ఆ బేట పైన ఉన్న గురువు దగ్గర. సరే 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 బేట, సరే, సంతోషం, మంచిది. శుభవార్తరా. అప్ప రమ్మంటున్నా శివానా, అప్ప రమ్మంటున్నాడు. తీసుకో తీసుకో, పో. వెనకకి వెళ్ళిపోతావా ముందరికి వెళ్ళిపోతావా? ఇగో జరా జరా అమ్మా, అప్ప పెద్దప్ప చిన్నప్ప రమ్మంటున్నారు. ఇదేమో ఏర్పాట్లు జర చూడిగా. ఈ వాళ్ళు యావి ఇచ్చేది కష్టం.
అదే అదే ఓకే ఉన్నది అది. ఇంకా ఇదేంది?
ఏం అంశాలు? ఇది పుస్తకం గురించి చెప్తా, పుస్తకం తీసుకోమంటాని.
ఆ?
ఇప్పుడు మనము ఒక 2-3 రోజులు తిరిగేది ఉన్నది.
పుస్తకం
మొన్న కమిటీలో నువ్వే అధ్యక్షుడు, దీనికి అప్పచేసిండు.
ఎందుకు?
మనము మెంబర్షిప్ చెప్పాలి వీటిని.
ఆహా.
అది ఉత్తగానే ఉంటున్నాయి. ఇక్కడ పాతలు చేసిరంటే అయిపోయిందంట అది.
గప్పుడు చేసినట్టు
అది మళ్ళీ లేదు.
మైక్ వద్దు, మీ దగ్గర ఉంటుంది. గిదా గిదా గిదా.
పండ్లంటే బేట ఇవే గవే ఒక్కడే.
అచ్చా ముట్టి.
అవి వేరే పని.
జరసేపు ఆగండి అమ్మా, ఆగండి ఆగండి.
ఆగు, వాళ్ళు వాగులేక వస్తుంటే వాళ్ళు నది లేలే నది నది వాగు అంటే నది నది లేక వస్తుంటే మళ్ళా ఆగమంటాను. ఆగమమ్మ అంటే కూడా వేదం. ఎన్ని ఎన్ని అర్థాలు చెప్తావు అప్ప ఒకటేసారి. ఆగమ్మ అంటే కూడా వేదం అంటాం. వాగు అంటే ఆగు. ఎన్ని.
అయిపోయిందా? శ్రీ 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 108 వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహారాజ్, దత్తగిరి మహారాజ్ యొక్క ఆత్మగా అవతరించినటువంటి పుణ్యమూర్తి, తన శిష్యుడైనటువంటి శ్రీ శ్రీ మహంత్ డాక్టర్ సిద్ధేశ్వర ఆనందగిరి మహారాజ్కు రుద్రాక్షలచే తయారు చేసిన కిరీటాన్ని వారు ధారణ చేస్తూ ఉన్నారు. అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమం తన శిష్యునికి ప్రేమతో అలంకరణ చేస్తూ ఉన్నారు. గురువు వారి యొక్క శిష్యుడు దడవై శివకుమారు కష్టపడి తాను స్వయంగా ఏర్పాటు చేసి పెద్దప్పకు సమర్పిస్తే ఆ సమర్పించినటువంటి రుద్రాక్షలతో ఏర్పాటు చేసిన కిరీటాన్ని అప్పగారికి మరి.